జై చిరంజీవ, జై చిరంజీవ.
ఆ, ఈ సినిమా విషయానికి వస్తే మీరే చూశారు ఇందాక ట్రైలర్ ఎలా ఉందో. సో ట్రైలర్ చూసి ఫిబ్రవరి సెవెంత్న థియేటర్కి వచ్చేయండి. ఇంకా ఈ సినిమా గురించి చెప్పడం కంటే మీరు చూడడమే చాలా బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఆ ట్రైలర్లో చూసినట్టయితే విజువల్స్ మన అరవింద్ గారు, అలాగే డైరెక్షన్ మన నరసింహ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే మా కాస్ట్ అండ్ క్రూ చాలా అద్భుతంగా వర్క్ చేయడం జరిగింది. యాక్టర్స్ కూడా వచ్చేసి మన గణేష్ గారు తెలుసు కదా, మన వదినమ్మ సీరియల్ తోటి మనందరికీ సుప్రసిద్ధుడు. ఇప్పుడు సినిమాతో మీ అందరి ముందుకు రాబోతున్నాడు. సో మీరందరూ కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇందులో చాలామంది నటీనటులు నటించడం జరిగింది. అప్పారావు గారు, అలాగే శైలజ గారు, పూజా గారు, ఇంకా చెప్పుకుంటూ వెళ్తే ఈశ్వర్ అన్న, ఇంకా ముఖ్యంగా ఒక స్పెషల్ అట్రాక్షన్గా మన సతీష్ అన్న, మీ అందరూ తెలుసు సతీష్ అన్న ఈ సినిమాలో ఒక అద్భుతమైన పాత్ర ఆ, చేయడం జరిగింది. మీరు సినిమా చూసిన తర్వాత ఆ అన్నగారి గురించి మాట్లాడుకుంటారు, ఎందుకంటే మీరు ఇప్పటి వరకు చూసింది వేరు, సినిమాలో చూడడం వేరు ఉంటుంది. సో ఫిబ్రవరి సెవెంత్న మీరు అందరూ మాత్రం థియేటర్కి వచ్చి సినిమాని చూడండి. ముఖ్యంగా horror లవర్స్ అంటే horror movie లవర్స్ ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం చాలా అద్భుతంగా నచ్చుతుంది. మనకి ఈ మధ్యకాలంలో చాలా రోజులైంది horror movies చూసి. లైక్ అప్పట్లో ఆర్జీవి గారివి దెయ్యమ్మ అవన్నీ వచ్చాయి, అవే నాకు తెలిసి ఇన్స్పిరేషన్ తీసుకొని చేశారేమో అనిపించింది. అండ్ మన రీసెంట్గా కూడా మసూదా సినిమా వచ్చింది, ఆ సినిమాను కూడా మీరు అందరు చాలా ఆదరించారు. సో ఆ horror movie లవర్స్కి అందరికీ ఇది ఒక చాలా మంచి ఫుల్ మీల్స్ లాంటి సినిమా అవుతుందండి. దయచేసి అందరూ ఫిబ్రవరి సెవెంత్న వచ్చి థియేటర్లో సినిమా చూడండి. అండ్ యాంకర్ గారికి కూడా <laughs> ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, అప్పటి నుంచి మీ అందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేస్తుంది. సో thank you, ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మీడియా మిత్రులందరికీ కూడా thank you so much మీరందరూ వచ్చినందుకు. నాకు ఏం మాట్లాడాలో భయం వేసింది, కానీ ముఖ్యంగా ఇంకో విషయం చెప్తాను. మన డైరెక్టర్ గారు వేసుకున్న కోటుకి ఆ ప్యాంట్కి అసలు సూట్ అవ్వలేదు. ఇందాక వచ్చేద్దాం అనుకున్నా, కుదరలేదు, sorry. And and Bhavani ward nineteen ninety seven and February seventh వస్తుంది. చెప్పండి.
ఇది ప్రీ రిలీజ్ ఈవెంట్, మీరు నా బట్టల మీద ఎందుకు ఫోకస్ చేస్తున్నారు నాకు అర్థం కాదు.
ఇప్పుడు అనుకున్నారా? స్టార్టింగ్ నుంచి నాకు మీ మీదే ఉంది ఫోకస్.
చూస్తున్నాం, అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాం.
సో అండ్ నాకు యాక్చువల్లీ horror movies అంటే భయం, బట్ మీరందరూ చూడండి, నచ్చుతుంది స్టోరీ. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే కదా భవానీ వార్డ్ అనేది ఉంది వైజాగ్లో అనేసి. సో ఇక్కడ ఈ స్టేజ్ మీద నిలబడి నేను మాట్లాడడానికి కారణమైన మన జీడి నరసింహ సార్కి thank you so much. అంటే ఇప్పుడు మీరు ముందుకు వస్తే కంటెంట్ దొరుకుతుంది, మీరు వెనకాలే ఉంటున్నారు కదా. లేదు మీరు వెనకాలే ఉంటున్నారు, నా వెనకాల మీరున్నారు, నేను యాక్చువల్లీ మీ వెనకాల నేను ఉండాలి కదా. అది కొంచెం తగ్గింది, ఒకటి తగ్గింది కొంచెం. సో thank you.
శైలు గారు ముందు అంతమంది ఉండగా ఎందుకు వెనకాల ఉన్న ఆయన మీద మీకు?
నా కళ్ళు ఆయన మీద వెళ్తున్నాయి, మీరు ఏమైనా చెప్పండి, నా కళ్ళు నా ఆయన చూపులు నా వీపు గుచ్చుకుంటుంది.
వేదికను అలంకరించిన పెద్దలకి, ఇక్కడికి వచ్చిన విచ్చేసిన అందరికీ అండ్ అందరికీ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. గణేష్ నాకు మన సీరియల్లో చాలా బాగా దగ్గర వ్యక్తి అనమాట. చాలా బాగా యాక్ట్ చేస్తాడు, చాలా కష్టపడే వ్యక్తి. ఆ కష్టం అక్కడే కాకుండా ఈ సినిమాల్లోనూ ఇంత బాగా ఎన్నో నెలల నుంచి కృషి చేస్తూ ఎప్పటి నుంచో కదా ఇది, చాలా కష్టపడి పైకొచ్చాడు. అలాగే మీ అందరి బ్లెస్సింగ్స్ సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఈ వీళ్ళదే కాకుండా వీళ్ళ కామెడీ కూడా బాగా నచ్చింది నాకు. డైరెక్టర్ గారి కామెడీ, మీ పేరు శైలజ కామెడీ, ఇదేదో సినిమాలో కూడా ఉంటే బాగుండేదేమో అనిపిస్తుంది వీళ్ళని చూశాక. ఇంకా ఒకటైతే బాగా అనిపిస్తుంది, horror movies అంటే నాకు చాలా ఇష్టం. నేను మిస్ అయ్యాను ఎలాగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇద్దరం కలిసి ఒకే సీరియల్ చేస్తూ ఆ సీరియల్ డేట్స్ తీసుకుని వచ్చి ఇక్కడ చేసేవాడు కాబట్టి ఛాన్సే లేదు. ఆ సీరియల్లో మెయిన్ విలన్ నేనే కాబట్టి నన్ను పంపించలేదు. ఆల్రెడీ అడిగాడు కానీ మనకు కుదరలేదు. కానీ serial at a time movie movie కలిసి నువ్వు డేట్స్ అడ్జస్ట్మెంట్ చేసుకొని చేసావు. ప్లస్ అలా అంత కష్టపడ్డాడు కాబట్టి మీ అందరి సపోర్ట్ కావాలి, మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి. All the best Ganesh.
నమస్కారం. First of all, I want to thank Raj Kandukuri sir గారికి. I'm so happy that he came as a chief guest here. And media అందరికీ, ఆడియన్స్కి thank you, thank you so much. మీరు అందరూ వచ్చారు, మీ బ్లెస్సింగ్స్ కావాలి. And come to Bhavani Ward nineteen ninety seven team, G D Narasimha and producer Chandrakant Solanki, very friendly and సపోర్టివ్గా ఉన్నారు. G D Narasimha as a producer and director also. ఇది జస్ట్ ఫిలిం కాదండి, ఇది జర్నీ అండ్ డ్రీమ్. ప్రతి సీన్, ప్రతి ఫ్రేమ్ మా డెడికేషన్ ఇంకా ప్యాషన్ ఉంటుంది దాంట్లో. అండ్ ఇది ప్యూర్ horror film, దీంట్లో కామెడీ ఏం లేదు. And if you want to watch this movie, ఖచ్చితంగా థియేటర్లోనే చూడండి. అండ్ this scene, ఒక్కొక్క సీన్ ఎలా ఉంటుందంటే ఒక కీ లాక్ లాగా ఉంటుంది. చూసాకే మీకు అర్థమవుతుంది మూవీ మొత్తం. And myself Pooja Kendre, maybe you don't know me, by this you will know me. And I'm from Adilabad. నా మాతృభాష మరాఠీ అయినా నేను పుట్టి పెరిగింది తెలంగాణలోనే. సో నేను ఒక తెలుగు బిడ్డనే, ఒక న్యూ కమర్, ఆ డెబ్యూ మూవీతో వస్తున్నాను. Please, please, humble request, try to support me and thank you very much.
విచ్చేసిన పెద్దలు రాజ్ కుందూరు గారికి ఫస్ట్ వాళ్ళ బ్లెస్సింగ్ అయితే తీసుకుంటా స్టేజ్ మీదని. Thank you sir. And మెయిన్గా చెప్పాలంటే చాలా తక్కువ మంది లైక్ సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. సో అందులో నాకు బాగా బ్రదర్స్గా ఎన్ని ఇయర్స్ నుంచి పరిచయమైన సురేష్ గారు, అఖిల్, మన అవినాష్ అన్న, తర్వాత భావనారెడ్డి గారు, ఇంకా చాలామంది ఉన్నారు, అల్పిత మ్యామ్, చాలామంది వచ్చి ఇక్కడ ఇంత టైం స్పెండ్ చేసినందుకు వాళ్ళందరికీ thank you. So నా పేరు Ganesh Reddy, అందరికీ నమస్కారం. నేను సీరియల్ నుంచి సినిమా జర్నీకి రావడానికి చాలా స్ట్రగుల్ చేశాను. సో ఒక సాంగ్ ఉంటుంది, if you want to shine like a star then you want to burn like a star. So ఆ సాంగ్ని అనుకున్నాను. అండ్ ఎందుకంటే స్ట్రగుల్స్ ఎవరు చూడరు, అవుట్పుట్టే చూస్తుంది. ఈరోజు మీరు అందరూ కలిసి ఇక్కడికి వచ్చి ఇంత సపోర్ట్ చేస్తుంటే అనిపిస్తుంది త్వరలోనే మాకు మంచి బ్లాస్ట్ అయ్యే ఎక్కిక్కిచ్చే హిట్ వస్తుందని. సో ట్రైలర్ ఎలా అనిపించింది మీకు? ట్రైలర్ ఎలా అనిపించింది ఒక్కసారి నా కోసం please. Thank you, thank you so much. అందరికీ బుల్లితెర గణేష్ లైక్ నానిగా పరిచయం, వదినమ్మ సీరియల్ బాగా ఫేమ్ వచ్చింది, దానికి ఎప్పటికీ ప్రభాకర్ సార్కి రుణపడి ఉంటాను. ఆ బుల్లితెర మెగాస్టార్ దగ్గర చేయడం నా అదృష్టం. త్వరలోనే మెగాస్టార్ దగ్గర కూడా చేయాలని కోరుకున్నాను. అండ్ మెయిన్గా పిఆర్ సతీష్ గారికి ఈ లైక్ ఈ స్టేజ్ కానీ ఫస్ట్ నుంచి ఇచ్చిన ఆయన సపోర్ట్ కానీ చాలా చాలా thank you అన్న. ఎందుకంటే ఈరోజు మీడియా ఇంతమంది వచ్చి మాకు ఇంత సపోర్ట్ చేస్తున్నాం. చిన్న సినిమా పెద్ద సినిమా అని కాదు, ఏ సినిమా అయినా లేపాలంటే మీడియా వల్ల మాత్రమే అవుతుంది. సో మీడియాలో ఇక్కడ ఇంతమంది వచ్చిన వాళ్ళందరికీ చాలా చాలా thank you. And anchor గారు చాలా చాలా thank you అండి. తర్వాత G D Narasimha, he is not a director అండి, he is by he is my brother from another mother అనమాట. Thank you G D Narasimha. Actually ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నా కానీ ఇంత మంచి ఫ్రెండ్, డైరెక్టర్, బ్రదర్ అన్నీ ఇతనిలోనే చూశాను. ఎందుకంటే ఒక సినిమా చెయ్యాలంటే నమ్మి లైక్ పెట్టుకుంటారు కాస్టింగ్ని, అలా ఏం నమ్మారో తెలియదు. హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చానా?
ఇచ్చారు ఇచ్చారు.
సో సెవెంత్ చూస్తారు కానీ లైక్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చానా లేదని. సో Pooja Kendre కమ్. సో తిను పక్కనున్న భయం వేస్తుంది అనమాట, కొద్ది రోజుల నుంచి నిద్ర కూడా పోవట్లేదు ట్రైలర్ చూసిన నుంచి. సో అంత బాగా యాక్ట్ చేసింది. So Pooja, all the best, it's your debut and ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. శైలు చాలా బాగా యాక్ట్ చేసింది, thank you Shailu. Costume Bhavani గారు అండ్ మ్యూజిక్ జస్టిన్ గారు.
సో స్పెషల్ thanks చెప్పుకోవాలంటే ఇంత లైటింగ్లో వెలుగులో ఉన్నాం అంటే డిఓపి అరవింద్ ఈ రో ఆ రోజు మంచి మంచి ఫ్రేములు తీసి లైక్ నాకు నిల్చోబెట్టారు. అండ్ మెయిన్గా నా రాత్రి పగలు కష్టపడేది మోహన్ గారు, మోహన్ కో డైరెక్టర్. ఒకసారి అతను బిహైండ్ the సీన్సే ఉంటారు, ఒకసారి రా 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 ఈరోజు మండే రా. Thank you Mohan, చాలా కష్టపడతాడు. ర్యాపిడో ఎంత తిరుగుతాడు తెలియదు కానీ మనోడు బాగా తిరుగుతాడు అనమాట మా కోసం. సో ఇంకా మనీ యాక్టర్, తర్వాత విష్ణు, తర్వాత ప్రవీణ్, భూషణ్, సో చాలామంది కష్టపడ్డారు ఈ సినిమా కోసం. సో ఎప్పుడో చేసిన సినిమా, సో సినిమా స్ట్రగుల్స్ మీకు కూడా తెలుసు. ఏంటంటే ఒక సినిమా చేసేస్తే కాదు, దానికి పోస్ట్ ప్రొడక్షన్ కానీ ఏదైనా కానీ డిలే అవుతూనే ఉంటుంది. అండ్ horror కి వచ్చేసరికి డెఫినెట్లీ ఏదో ఒక ఆటంకం అనేది వస్తుంది. సో అలానే మా సినిమా కూడా వచ్చింది, కానీ ఏ కొద్ది రోజుల్లోనే ఒక ఫోర్ డేస్లోనే మేము ముందుకు రాబోతుంది కాబట్టి మీ అందరి బ్లెస్సింగ్ అండ్ సపోర్ట్ మాత్రం కావాలి. అండ్ ఇక్కడ నా ఫ్రెండ్స్, ఫ్యామిలీ, వెల్ విషర్స్ అందరూ వచ్చారు, వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you. And మా మామయ్య గారు కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నారు, ఆయన కూడా వచ్చారు, thank you. And అందరికీ పెద్ద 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 thank you. ఎందుకంటే ఈ స్టేజ్ నేను ఉండడానికి కారణం మీరందరూ. సో మీ బ్లెస్ అండ్ సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలి. ఒకవేళ ఎవరికైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. And Eshwar bro, thank you. Voice ఇవ్వడం కానీ ఏదైనా కానీ యాక్టింగ్ కానీ you just nailed it. Appara బాబాయ్ గారు అప్పారా బాబాయ్ గారు కూడా రాలేదు యాక్చువల్లీ షూట్లో ఉండి. తర్వాత ఇంకా రాజేంద్ర గారు, ఇంకా చాలామంది యాక్టర్స్ చేశారు, వాళ్ళందరూ కూడా thank you. ఈ సినిమా డెఫినెట్లీ థియేటర్లో చూడాలని కోరుకుంటున్నాను. మాలాంటి మంచి టాలెంట్ని ఎంకరేజ్ చేస్తారని, ఇంకా మంచి మంచి సినిమా చేయాలని మేము కోరుకుంటున్నాము. సో మీ అందరు చూస్తారు కదా February seven. Thank you so much.
Bhavani Ward nineteen ninety seven title నా దగ్గరికి ఫస్ట్ టైం వీళ్ళు లాంచ్ కోసం వచ్చారు. టైటిల్ ఫస్ట్ గ్లిమ్స్ లాంచ్కి ఈశ్వర్ తీసుకుని వచ్చాడు. P R O is very dear to me, Sai Satish. తను ఎప్పుడు అంటే నా తమ్ముడు అడుగుతూ ఉంటాడు, అన్నయ్య ఎప్పుడు ఉండాలి, నాతో సపోర్ట్ ఉండాలి, తను ఏది పిలిచినా వస్తుంటాను. అందుకనే ఇవాళ కూడా తను పిలవడం వల్లే వచ్చాను నేను. ఈ టీం నాకు ఆల్రెడీ పరిచయం కూడా ఉంది. పర్టికులర్లీ ఇలాంటి ఈవెంట్స్కి రావడానికి రీజన్ ఏంటంటే, ఒక సినిమా దగ్గరికి వచ్చింది రిలీజ్ అన్నప్పుడు అందరికీ తెలియకుండా ఒక నెర్వస్నెస్ ఉంటుంది. అంటే ఇంక దగ్గరికి వచ్చింది, ఇంక ప్రమోషన్స్ టెన్షన్. ఇందాక తను డైరెక్ట్ చెప్తుంటే, నరసింహ చెప్తుంటే విన్నాను, అంటే తన మాటల్లో హానెస్టీ ఉంది, చాలా కష్టం ఉంది. అలా గణేష్ కూడా నాతో ఇందాక ఇంటరాక్ట్ అవుతుంటే చూశాను తన డిస్కషన్ అది. ఒక జెన్యున్గా ఒక హ్యూమిలిటీ, హంబుల్ నేచర్ ఉంది వీళ్ళందరికీ కూడా. అంటే ఒక జెన్యున్గా అటెంప్ట్ చేశాను సార్, ప్రజలు ఏం నిర్ణయిస్తే దానికి రెడీ ఉన్నామని. That is the best quality. ఈ పూజ కూడా ఇందాక అమ్మాయి స్పీచ్ కూడా విన్నాను. She's from Nizamabad, basically mother tongue I think ఇది Marathi, but she spoke very well, Telugu చక్కగా మాట్లాడుతోంది. అందులో అలాగే ఇందులో ఉన్న వీళ్ళందరూ క్రూ అందరూ కూడా చాలా చక్కగా వర్క్ బాగా చేశారనిపించింది. డెఫినెట్లీ వీళ్ళ దగ్గరికి పిలిచినప్పుడు రావడానికి కారణం ఏంటంటే, ఈ నెర్వస్నెస్ని దూరం పోగొట్టడానికి యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ వాళ్ళకి ఒక ధైర్యం చెప్పడానికి, వాళ్ళకి ఒక మోరల్ సపోర్ట్ ఇవ్వడానికి నేను వస్తాను. ఇన్ the sense ఏంటంటే సినిమా ఎప్పుడు కూడా చిన్న పెద్ద అని లేదు, స్మాల్ సైజా బిగ్ సైజా అన్నది కాదు ఇక్కడ. Content only the final king ఇక్కడ. ఒకవేళ చిన్న సినిమా కనుక బాగున్నప్పుడు మీరు పబ్లిసిటీ ఎంత చేయండి చేయకపోండి అది కాదు, కొంత కంటెంట్ బాగున్నా కూడా బై ఆఫ్టర్నూన్ అది పికప్ అయిపోతుంది, బాగుంటుంది, ధైర్యంగా ఉండండి. మీ సినిమాలో అది ఉందని నేను అనుకుంటున్నాను. పర్టికులర్లీ ఆ స్కేరీ ఏదైతే ఉందో చిన్న వన్ ఆర్ టూ ఇన్సిడెంట్స్, అది డెఫినెట్లీ గట్టిగా అనిపిస్తుంది. ఇందాక వీళ్ళు కూడా చెప్తున్నారు ఎవరో ఇందాక ఎఫెక్ట్ అయ్యారు ఇద్దరని. నిజంగా కన్నా థియేటర్లో వెళ్ళినప్పుడు కొందరికి దయ్యం సినిమాలు, horror సినిమాలు అంటే చాలా ఇష్టం, నాకు చాలా ఇష్టం. అందులో నేను ఎదురు చూస్తాను, ఇంకా భయపడితే బాగుండు, ఇంకొంచెం అందరు నెర్వస్ ఫీల్ అవ్వాలి మనకు ఒక సీన్లో, అలా రావాలి. అది ఉంటుందని ఇందులో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను. ఈ సినిమా గట్టి హిట్ అవ్వాలి, మంచి పేరు తెచ్చుకోవాలి. రీసెంట్గా కూడా మనం చూసాం, చాలా సినిమాలు చిన్నగా వచ్చాయి కానీ పెద్ద సౌండ్ చేసే ఎండ్లో థియేటర్కి వచ్చిన తర్వాత. ఇది ఆ ఆ కేటగిరీలోకి ఈ సినిమా పడాలి. పర్టికులర్లీ మీడియా సపోర్ట్ చాలా ఉంటుంది ఇలాంటి చిన్న సినిమాలకి, ఎందుకంటే మౌత్ టాక్ని మించిందే లేదు. ఒకవేళ బాగుందని కొంచెం మీరు పబ్లిసిటీ బాగుందని అనిపించినా పబ్లికే మోసేస్తారు దాన్ని. ఆ గుడ్ డేస్ దీనికి వస్తాయి ఈ సినిమాకి. February seventh it is coming, let's all watch in theatres. So ఈ టీం అందరికీ, చంద్రకాంత్ గారికి, నరసింహ గారికి అండ్ గణేష్కి, పూజాకి అండ్ అలాగే gayathri gupta, ఇందులో ఉన్న అందరికీ కూడా ఆల్ the best. ఒక మంచి హిట్ కొట్టండి. మ్యూజిక్ డైరెక్టర్ వీళ్ళందరూ వర్క్ చాలా బాగుంది, వీళ్ళందరూ చాలా బిజీ ఆర్టిస్టులు అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. All the best entire team, good luck.
Hello అందరికీ. సో నాకు ఈ అందరికీ మీడియా అందరికీ thank you so much for coming. So మన ఫ్రెండ్స్ మంచి మూవీ చేశారు. నా మాది కూడా వైజాగే, భవానీ వార్డ్ అనే మూవీ. అదే భవానీ వార్డ్ అంటేనే భయం మాకు. సో దాని మీద ఒక సినిమా చేశారంటే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో నేను మనోడికి చెప్పా, ఏంటి అసలు ఆ మూవీ మన వైజాగ్ థీమ్ మీద చేస్తున్నావు అదంటే, నన్ను ఒక రూమ్లో తీసుకెళ్ళాడు. రూమ్లో తీసుకెళ్ళి గడి పెట్టాడు. గడి పెట్టి చెప్పేది వినండి బ్రో, నవ్వద్దు. అప్పుడే ఏం చేశాడు, గడి పెట్టాడు, రూమ్లోకి తీసుకెళ్ళి లైట్లు ఆపేశాడు. ఏ బ్రో చీ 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 బ్రో బ్రో లేదు, ఇచ్చారా, చాలా అందంగా ఉన్నారు. వైట్ సారీ, హాయ్ అండి, సారీ. ఓ సో రూమ్లో తీసుకెళ్ళి గడి వేసి చీకట్లో లైట్ ఆపేసి అప్పుడు స్టార్ట్ చేశాడు. ట్రైలర్ వేసాడు బ్రో, ట్రైలర్ వేసాడు, మామూలుగా కాదు మామ. అసలు ఆ విజువల్ ఎఫెక్ట్స్, సౌండ్, అసలు మూమెంట్ వణికే భయం వేసింది నాకు. సో చాలా భయం భయం వేస్తుంది బ్రో, ఈ సినిమా ఎప్పుడు చూపిస్తావు, నాకు చాలా ఇష్టం అనమాట ఇలాంటి horror movies చూడాలంటే. ఎప్పుడు చూపిస్తావు అంటే ప్రీమియర్ వేసినప్పుడు చూపిస్తాను, కానీ weak hearted persons not allowed అన్నారు. నాకు కొంచెం హార్ట్ వీక్.
చెయ్యి వణుకుతుంది ఎందుకు? ఆవిడకి షేక్ హ్యాండ్ ఇచ్చినప్పటి నుంచి ఏం జరిగింది?
లేదండి, మనకి షేక్ చేయడమే తప్ప షేక్ అవ్వడం తెలియదు. అండ్ అర్థమైపోయింది కుర్రాళ్ళకి. సో సో మా మన ఫ్రెండ్స్ అందరినీ ఆశీర్వదించండి. తగ్గద్దా? ఓకే ఓకే, ఎందుకులే బాబు తగ్గద్దు మనకి. సో అది చాలా బాగుంది ట్రైలర్ అయితే, ప్రతి ఒక్కరు ట్రైలర్ చూడండి, పక్కా మీకు మూవీ చూడాలని ఇంట్రెస్ట్ వస్తుంది. Thank you, thank you so much for this.
ఏదో ఒక్కసారి మీ స్టైల్లో మమ్మీ చెప్తారా?
మమ్మీ, నేను మమ్మీని కాదండి బ్రో. ఏనా నా ఏజ్ అంతా మమ్మీ అంటున్నారు ఏంటి? చిన్న పిల్లండి ఇంకా నేను. బ్యాంకాక్ బ్యాంకాక్ ఏంటి, మా- మా పాస్పోర్ట్ లేదు నాకు. So thank you so much for everyone and congratulations and all the best. Naresh గారు ఇప్పుడు మాట్లాడాలి, దేవర నరేష్ గారు.